హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. కొండపోచమ్మ నుండి రైతులకు వచ్చే సాగునీరు కాలువలను తుర్కపల్లి మండలం పల్లెపాడు గ్రామం వద్ద 5 కిలోమీటర్ల వరకు ఆగి ఉన్న కాలువ పనులను ఆయన అధికారులతో కలిసి పరిశీలించి మాట్లాడారు. కాలువ పనులు పూర్తయితే రుస్తాపూర్, పెద్దతండ, వడపర్తి చెరువులు నిండి రైతులకు సాగునీరు అందుతుందన్నారు. నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి సాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. అసంపూర్తిగా ఉన్న కాలువ పనులు పూర్తయితే భువనగిరి నియోజకవర్గంలోని పలు చెరువులన్నీ జలకళను సంతరించుకోనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవేస్ చేసి, భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, భువనగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కూర వెంకటేష్, వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాషం సతిరెడ్డి, మాజీ ఎంపీపీ నూతి రమేష్ రాజు, రుస్తాపూర్ మాజీ ఎంపీటీసీ మోహన్ బాబు, నాయకులు ఫకీర్ కొండలరెడ్డి, కనుకుంట్ల బాబురావు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, అధికారులు పాల్గొన్నారు.
మన పల్లెపాడు దగ్గర ఏదైతే ఎం తుర్కపల్లి కాలువ ఏదైతుందో, అంటే ఇది ఎక్కడికి వెళ్ళి కొండపోచంకి వెళ్ళి వచ్చే జగదేవ్పూర్ కాలువ, జగదేవ్పూర్ కాలువ నుంచి తుర్కపల్లి కాలువ, తుర్కపల్లి నుంచి ఎం తుర్కపల్లి కాలువ ఏదైతే ఉన్నదో మొత్తము 24 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఇప్పుడు 19th kilometre దగ్గర ఉన్నాం. ఈ 19th kilometre దగ్గరికి వచ్చి ఈ కాలువ ఆగింది. ఈ కాలువ ఈ 5 కిలోమీటర్స్ స్ట్రెచ్ చేస్తే ఇక్కడ అనంతారం చెరువు, అంటే ఫస్ట్ వడపర్తి చెరువు, అక్కడికి వెళ్ళి అనంతారంలో 2-3 చెరువులు, 2-3 కుంటలు కానీ, అట్లనే తాజ్పూర్ కానీ, ఆడికెళ్ళి హన్మపురం చెరువు, అట్లనే భువనగిరి చెరువులకు కూడా ఈ నీటి వసతి బాగా అవుతుంది. చెరువులు ఇమ్మీడియట్గా నింపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ అట్లనే వడపర్తి కత్వ, అట్లకెళ్ళి భువనగిరి, అనాజ్పురం అటు, అట్లనే తుకాపురం, గౌస్ నగర్ ఆ బెల్ట్ అంతా పోతాయి. సో అట్లా ఆస్కారం ఉన్నది. మరి అట్లనే ఏంటంటే వడపర్తి కత్వకి వెళ్ళి అటు బీబీనగర్ చెరువు కూడా పోతాయి. సో అట్లా ఇది ఈ బెల్ట్ అంతా కూడా సస్యశ్యామలం కావడానికి ఈ కాలువ మీద ఆధారపడి ఉన్నది. సరే, అటు మనం బసవ ప్రాజెక్టు కూడా ఆ రాగిరి దగ్గర రోడ్ కటింగ్ అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. దాని కూడా టెండర్ పిలుస్తున్నాం. సో అది అయిపోతే ఆ రోడ్ కటింగ్ అయితే అట్లే ఆ నాగిరెడ్డిపల్లి దగ్గర రోడ్ కటింగ్ అయితే అక్కడ కొన్ని ఓటీస్ ఉంటాయి, ఏదైతే మెయిన్ కెనాల్ చిట్యాల వరకు పోతుంది అది. సో ఆ కెనాల్ కూడా కంప్లీట్ చేయడానికి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి మరొక్కసారి రివ్యూ, మనం రివ్యూలు పెట్టుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మనకు సంబంధించి బునియాది గాని పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు 500 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసిండ్రు. బునియాది గాని కాలువ టెండర్ పిలవడం కూడా జరిగింది. ఆ వర్క్ త్వరలో స్టార్ట్ కాబోతుంది. పిలాయిపల్లి ధర్మాడి కాలువలు కూడా తొందరగా టెండర్ పిలుస్తారు, శాంక్షన్ అయినాయి అవి కూడా. ఈ బసవాపురం కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే బసవాపురం 2000 కోట్లు పెట్టి కింద కెనాల్స్ కాకపోతే లాభం లేదు. సో ఆ కెనాల్స్, ఆ కెనాల్ కటింగ్స్, రోడ్ కటింగ్స్ అన్నీ చేసుకొని వాటికి సంబంధించిన ఓటీలు అట్లే డిస్ట్రిబ్యూటీలు చేసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా భువనగిరిలో ఎకరం మిగలకుండా కాస్త అవుతుంది. సో అట్లాంటి పరిస్థితి వస్తుంది. సో మరి అట్లే అక్కడ ముత్తిరెడ్డిగూడెం దిక్కు కూడా, ముత్తిరెడ్డిగూడెం, రాగిరి, ముస్తాలపల్లి, చీమలకొండూరు, అట్లా ఆ నాలుగు చెరువులు నింపే కార్యక్రమం చేస్తున్నాం. ఆ ముత్తిరెడ్డిగూడెం దగ్గర బసవపురం ఆ గేట్లు లేపినాం, అక్కడ చెరువులు నిండే కార్యక్రమం కూడా జరుగుతుంది. అట్లే కాటేపల్లి వరకు కూడా పోతాయి ఆ నుంచి. సో ఈ రోజు మా కాన్సన్ట్రేషన్ ఏంటంటే, మేము ఈ కెనాల్ ఇక్కడ ఆగిపోయింది, ఈ వడపర్తికి నీళ్లు ఇబ్బంది అవుతుంది. పోయినసారి ఆ పొలాల మీదకి వెళ్ళి నీళ్ళు తీసుకుపోయాం. ఎన్నిసార్లు పొలాల మీదకి వెళ్ళి రైతులు ఇబ్బంది పడుతున్నారు, పోనిస్తలేరు. సో ఈ కాలువ అయితే ఏంటంటే డైరెక్ట్గా అక్కడ రాయన్ చెరువు పోతాయి, రాయన్ చెరువు, మరి అట్లనే ఆగా చెరువు, ఇవన్నీ చెరువులు నింపుకుంటా భువనగిరి చెరువు వరకు ఏమో నాలుగైదు చెరువులు నిండుతాయి. కిందికి కూడా ఇంకా చెరువులకు నీళ్ళు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం బేసిక్గా ఏంటంటే ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉండే, చిన్న పని, పెద్ద పని కాదు. మరి దీన్ని ఎవరు అడగలే, పట్టించుకోలే, మాట్లాడలే. మేము రైతులతో మాట్లాడినాము 10 రోజుల కింద. సంబంధించిన రెవెన్యూ ఆఫీసర్స్ కూడా వచ్చారు. మరి ఇరిగేషన్ ఆఫీసర్స్ AW and DE గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఆర్ఐ గారు, ఆర్డీఓ గారు అందరూ దృష్టి పెట్టి లాస్ట్ 10 డేస్కి వెళ్ళి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించిన డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. మరి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇస్తే రైతులు దాన్ని మీరు కాలువ చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ కాలువ కటింగ్ కూడా స్టార్ట్ అయింది, ఇప్పుడు మీరు చూడొచ్చు అది. సో తొందరగా 2-3 రోజులు అవుతుంది. కానీ ఇంకా కూడా మధ్యలో కొన్ని పాకెట్స్ ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ, ఎందుకంటే ఆడ బ్యాంకింగ్ చేయాలి 18th కిలోమీటర్లో. సో ఇప్పుడు చెప్తా ఉన్నారు ఆడ కూడా కొంత ఇష్యూ ఉన్నదని. సో అది కూడా ఒకటి సాల్వ్ చేయాలి. దాన్ని ఎట్లా సాల్వ్ చేస్తాం? ఫస్ట్ ఇది ఏంటంటే ఇక్కడ 500 మీటర్స్ ఈ రోడ్ కటింగ్ ఉంది, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఇది సాల్వ్ చేస్తాం. బట్ దీనికంటే పైన ఇంకా 18th kilometre దగ్గర 500 మీటర్స్ రెండు స్ట్రెచ్లలో ఉన్నది. అంటే బ్యాంకింగ్ చేయాలి, డౌన్ ఉంది, అది లేపి మట్టి లేపి ఆ మట్టి మీదకి వెళ్ళి ఆ లెవెల్ అప్పుడు లెవెల్ కలుస్తుంది, నీళ్ళు ఇటు వస్తాయి. సో అది కూడా చేసుకోవాలి దాన్ని. అది కొంత కాంప్లికేటెడ్ ఇష్యూ. ఎనీవే ఇవన్నీ కూడా ఎందుకంటే రైతులు ఆగేటట్టు లేరు కాబట్టి దాని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఈ పనులన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేసుకుంటాం.